మనం చూస్తున్నాము ప్రెసెంట్ మళ్ళీ పాకిస్థాన్ కవ్వింపు చర్యలు మొదలుపెట్టింది. దెబ్బ మీద దెబ్బ పడినా కూడా పాకిస్థాన్ తన తీరు మార్చుకోలేదని తెలుస్తోంది. నియంత్రణ రేఖ వెంబడి మరోసారి పాకిస్థాన్ కాల్పులకు తెగబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. యూరి సెక్టార్లో మళ్ళీ పాకిస్థాన్ కాల్పులకు ప్రయత్నాలు చేస్తోంది. అయితే పాకిస్థాన్ కాల్పులకు భారత ఆర్మీ కూడా అదే స్థాయిలో తిప్పి రివర్స్ అటాక్స్ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మళ్ళీ కవ్వింపు చర్యలకు పాకిస్థాన్ దిగింది. భారత్ చేస్తున్నటువంటి ఈ అంటే పాకిస్థాన్ నుంచి వస్తున్నటువంటి మిసైల్స్ ను ఎక్కడికక్కడ నిలువరిస్తున్నటువంటి భారత్ పాకిస్థాన్ లో ఉన్నటువంటి ప్లేసులను కూడా ధ్వంసం చేస్తున్నా కూడా తీరు మార్చుకొని పాకిస్థాన్ నియంత్రణ రేఖ వెంబడి మరోసారి కాల్పులకు తెగబడింది. యూరి సెక్టార్లో మళ్లీ కాల్పులకు పాక్ తెగబడినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎల్ఓసి వెంబడి వార్ సైరన్ ని కూడా ఇప్పటికే ఆర్మీ మోగించారు. యూరి సెక్టార్లో భారీగా కాల్పుల కలకలం అయితే చోటు చేసుకుంది. నియంత్రణ రేఖ వెంబడి అంటే ఎల్ఓసి దగ్గర మనకి ఈ సాంబా, యూరి ఇలాంటి సెక్టార్స్ ఉంటాయి. అక్కడ పాక్ తన కవ్వింపు చర్యలను కంటిన్యూ చేస్తూనే ఉంది. మనం చూసాం నిన్న డ్రోన్ మిసైల్స్ ద్వారా భారత్ పైన అటాక్ చేయడానికి ప్రయత్నించి విఫలమైనటువంటి పాకిస్తాన్ ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా షెల్లింగ్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉంది. భారత భూభాగంలోని అమాయక ప్రజలే టార్గెట్ గా వారు ఈ షెల్లింగ్స్ పాల్పడుతూ ఉన్నారు. అయితే పాక్ కి ధీటైన సమాధానం భారత్ చెప్తోంది. వారి ప్రయత్నాలను విఫలం చేస్తూ వస్తోంది. అయితే కొద్దిసేపటి క్రితం మళ్ళీ పాకిస్తాన్ ఈ కవ్వింపు చర్యలకు కాలు దువ్వింది. దెబ్బ మీద దెబ్బ పడుతున్నా కూడా పాక్ తన తీరు మార్చుకోవడం లేదు. ఎల్ఓసి వెంట మరోసారి కాల్పులకు తెరలేపింది. యూరి సెక్టార్లో మళ్లీ కాల్పులకు పాక్ తెగబడిన పరిస్థితి ఉంది. ఇప్పటికే మనం చూస్తున్నాము ఈ కాల్పుల నేపథ్యంలో ఎల్ఓసి వెంబడి వార్ సైరన్ ని కూడా ఆర్మీ మోగించింది. పాకిస్తాన్ షెల్లింగ్స్ ని చాలా ధీటుగా భారత ఆర్మీ కూడా కట్టడి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అమాయక ప్రజలు టార్గెట్ గా పాకిస్తాన్ ఈ షెల్లింగ్స్ కి పాల్పడుతూ ఉంది. దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. ఎప్పుడైతే పాకిస్తాన్ తను దాడి చేస్తుందో వెంటనే భారత ఆర్మీ దాన్ని రీట్రేట్ చేయడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ ఈ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. ప్రజెంట్ అయితే ఎల్ఓసి దగ్గర ఆర్మీ సైరన్ మోగించింది. సో ఎల్ఓసి వెంబడి వార్ సైరన్ మోగింది. మళ్ళీ పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు దిగింది. భారత్ ఇస్తున్నటువంటి స్ట్రోక్స్ కి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా దెబ్బ మీద దెబ్బ పడినా కూడా పాక్ తన బుద్ధి మార్చుకోవట్లేదు. నియంత్రణ రేఖ వెంబడి మరోసారి కాల్పులకు తెగబడింది. యూరి సెక్టార్లో మళ్లీ కాల్పులను ప్రారంభించింది పాకిస్తాన్. ప్రెజెంట్ ఎల్ఓసి దగ్గర భారత్ పాక్ మధ్య ఈ షెల్లింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి.
ఆర్మీ పాక్ షెల్లింగ్స్ ను చాలా గట్టిగా నిలువరించే ప్రయత్నం చేస్తోంది. వారికి ధీటైన సమాధానం చెప్తోంది. పాకిస్థాన్ కవ్వింపు చర్యలను ఏమాత్రం ఆపడం లేదు. మరోసారి యూరీ సెక్టర్ వద్ద షెల్లింగ్స్ ను ప్రారంభించింది. ప్రెజెంట్ ఆర్మీ అక్కడ సైరన్ ని కూడా మోగించిన పరిస్థితి ఉంది. ఎల్ఓసి దగ్గర ప్రెజెంట్ అయితే భారత్ పాకిస్తాన్ షెల్లింగ్స్ నేపథ్యంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మనం చూసాం, నిన్నటి నుంచి కూడా చాలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నాయి. పాక్ ఉన్నటువంటి ఆ డ్రోన్ మిసైల్స్ కానీ వీటన్నిటినీ కూడా భారత్ చాలా అత్యాధునిక టెక్నాలజీలు ఉపయోగించి మరి వాటన్నిటినీ కూడా ధ్వంసం చేసేసి పాకిస్తాన్కు కోలుకోలేని దెబ్బతీశాయి. అయినా కూడా పాక్ తన కవ్వింపు చర్యలను ఏమాత్రం వదులుకోవట్లేదు. పైగా కయ్యానికి కాలు దువ్వుతూనే కనిపిస్తూ ఉంది. అందులో భాగంగానే యూరీ సెక్టార్ పైన మళ్ళీ షెల్లింగ్ స్టార్ట్ చేసింది. ప్రెజెంట్ అయితే ఎల్ఓసి దగ్గర ఈ సైరన్ అనేది మోగింది.